Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. మేళ్లచెరువు గ్రామంలో ఈరోజు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ గిత్తలండి. ఈ గిత్త పేరు సామ్రాట్ అండి, బసవ అండి. ఈ గిత్త పేరు సామ్రాట్. ఈ గిత్త పేరు సామ్రాట్ అండి. ఈ గిత్త పేరు మొండి. ఈ గిత్త పేరు మొండి అండి. మొండిగానే పట్టుబడుతుంది. పట్టు వదలని విక్రమార్కుడు అండి ఈ రెండు గిత్తలు. ఈ గిత్త పేరు జగమొండి. మొత్తం వీరి రెండు జతలు వచ్చాయండి.